వైకాపా హయాంలో నెల్లూరు జిల్లాలో జరిగిన అక్రమ మైనింగ్పై అధికారులు కేసులు నమోదు చేశారు. 24 లక్షల మెట్రిక్ టన్నులకు పైగా అక్రమ మైనింగ్ జరిగినట్లు అధికారులు ధృవీకరించారు. 275 కేసులు నమోదు చేశారు. జిల్లాలో అక్రమ మైనింగ్పై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం నాయకులు అనేక పోరాటాలు చేశారు. స్థానిక అధికారులకు అనేక ఫిర్యాదులు చేసినా పట్టించుకోకపోవడంతో సోమిరెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించారు. ఫలితంగా అధికార యంత్రాంగంలో కదలిక వచ్చింది.
ఈ దోపిడీలో ఈ ఏదైతే రుస్తుం మైన్ ఉందో, సైదాపురం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మా నాయకుడు అన్ని పోయి విజిట్ చేసి ధర్నాలు చేసినా కూడా, కలెక్టర్కి తెలియజేసినా కూడా అక్కడికి పోయిన దాఖలాలు లేవు. యథాచ్ఛగా ఈ దోపిడీ వైసీపీ ప్రభుత్వంలో ఈ గనులన్నింటినీ దోచుకున్నారు. ఏవి కూడా లీజులు లేకుండానే వాళ్ళ ఇష్టానుసారం ఎమ్మెల్యేలు, మంత్రులు దోచుకొని తినేశారు. ఇంకా మిగిలింది ఏమి, అన్ని గోతులే. ఇవన్నీ కక్కించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం.
ఇంత దారుణంగా దోచుకున్న వారి మీద ప్రత్యేకంగా దర్యాప్తు చేసి సహజ సంపదను దోచుకున్న వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకొని మళ్ళా ఇలాంటి స్కాములు జరగకుండా ఉండేదానికి అందరూ పోరాటం చేయాలని చెప్పని మనం చేసుకుంటున్నాం.
గత సంవత్సర కాలంలో ఎక్స్పోర్ట్ జరిగింది 6,50,000 టన్నులు ఎక్స్పోర్ట్ చేయడం జరిగిందండి. దాంట్లో 3 లక్షల టన్నులు మైన్ నుంచి డైరెక్ట్గా వెళ్ళడం జరిగింది పర్మిట్ తోటి. రిమైనింగ్ 3 లక్షల టన్నులు ఇల్లీగల్ క్వారీల్లోనూ ఇల్లీగల్గా జరిగింది. వాటికి రియాలిటీ పక్క జిల్లాల నుంచి కొనటము, ఇక్కడ నాన్ వర్కింగ్ మైన్స్ నుంచి కూడా కొని ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 1,07,000 టన్నులు సీజ్ చేయడం జరిగిందండి. నిబంధనల ప్రకారం మామూలుగా అక్రమంగా జరిగితే వాటి మీద 5 టైమ్స్ పెనాల్టీ, లీజ్ క్వారీ అయితే 5 టైమ్స్ పెనాల్టీ జరుగుతుంది, ఇల్లీగల్ క్వారీ అయితే 10 టైమ్స్ పెనాల్టీ వేయడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా మనకి అక్రమాలు తేలింది కూడా లీజులు అయిపోయిన వాటిల్లోనే జరిగింది కాబట్టి వాటి మీద ఫర్దర్ యాక్షన్ ఎవరైతే ఇల్లీగల్ క్వారీ చేశారో వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది. లీజు క్వారీలో అక్రమాలు చేసిన ఒక 10 తేలినాయి, 9 క్వారీలు తేలినాయండి. వాటి మీద లీజులు రద్దుపరచడం జరుగుతుంది, ప్రపోజల్ పంపిస్తాం.